ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం అరవై ఆరో అధ్యాయం ఇరవై వచనం. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక. ప్రియమైన దేవుని మాట వింటున్న వారలారా, మన ప్రార్థన కూడా దేవుడు త్రోసివేయలేదు. మరి త్రోసివేయని దేవుణ్ణి మనం ఏ రీతిగా ప్రార్థిస్తున్నాము, ఎన్నిసార్లు ప్రార్థిస్తున్నాము ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన మనతో ఉన్నాడు, మనతో స్నేహం చేస్తున్నాడు, మన ప్రక్కన ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన ప్రే ఎంతగానో ప్రేమిస్తున్న దేవుణ్ణి మనం ఏ రీతిగా ఆయనతో ఏ రీతిగా నడుచుకుంటున్నాము, ఆయన్ని ఎన్నిసార్లు బాధ పెడుతున్నాము, ఎన్నిసార్లు సంతో సంతోషపెడుతున్నాము రోజుకి. ఈ రీతిగా మనము మనము చూసుకుంటే మన ప్రవర్తన మనకు మన కండ్ల ఎదుట కనబడుతూ ఉంటుంది. నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ప్రియమైన వార్లారా, దేవుడు తన కృపను మన యొద్ద నుండి తొలగించలేదు. తొలగించలే తొలగించలేని కారణం బట్టి మనము ఈ రీతిగా ఈ లోకయాత్రలో ప్రయాణం చేస్తున్నాము. ఎంతగానో కృప చూపుతున్న దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాము, పూజిస్తున్నాము. మరి ఆ కృపను మనం తొలగించుకోకుండా జాగ్రత్తగా జీవించాలి. ఆ కృప తొలగిపోతే ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను మనం పొందుకోలేము. ఆయన కృపను తొలగించుకోకుండా ఉంటే మనము ఎన్నెన్నో ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాము, ఆత్మీయంగా పొందుకోగలుగుతాము. అలాగే మన నిత్య జీవితంలో మన శారీరకంగా మన అవసరాలన్నీ దేవుడి యొక్క కృప వలన ఆయన సమస్తము బాగుపరిచి, సమస్తము చక్కబరిచి, సమస్త విధమైన మేళ్ళ చేత మనల్ని నింపుతాడు దేవుడు. ఆయన సన్నతించే సన్నుతింపబడుతున్న దేవుడు, ఆయన స్తుతింప స్తుతి స్తుతులకు పాత్రుడు, ఆయన స్తోత్రార్హుడు, ఆయన నిత్యము పూజార్హుడు. ఎల్లవేళలా అన్ని వేళలా ఆయన స్తుతికి పాత్రుడు. మనము స్తుతించే దేవుడు ఎటువంటి దేవుడు? గొప్ప దేవుడు. ఆ దేవుని మనము భయభక్తులతో కలి ఇంకా భయభక్తులతో ఉండి మనము స్తుతించాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి. అప్పుడు మన ప్రార్థనను ఆయన త్రోసివేసే దేవుడుగా లేడు. త్రోసి వేయకుండా మనం మన యొక్క రక్షణను మనం కాపాడుకుంటూ మనం ఈ లోకయాత్రలో ముందుకు సాగిపోవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. మా ప్రార్థన త్రోసివేయలేదు ప్రభా నాయన, త్రోసివేయకుండా ప్రభా నువ్వు వింటూ ప్రభా ఎన్నో కార్యాలు మా జీవితాల్లో చేస్తున్నావు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు ఇచ్చిన కృపను తొలగించు తొలగించకుండా ప్రభా నాయన, నువ్వు యొక్క కాపుదల్లో ప్రభా మమ్మల్ని నుంచి భద్రపరుస్తున్న దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రార్థన త్రోసివేయకుండా, కృపను తొలగించకుండా ప్రభా నాయన, నీ యొక్క కనికరం చొప్పున తండ్రి, నీ దయ చొప్పున ప్రభా నాయన మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ తండ్రి నాయన నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ప్రభా నాయన నీ కృపను తండ్రి తోడుగా ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. వారి ప్రార్థన త్రోసివేయకుండా వింటున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నిత్యము నువ్వు స్తుతులకు పాత్రుడు అయ్యా తండ్రి. నిన్ను నిత్యము స్తుతించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.